హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని ఉచితమైన కృప చేత మనం అందరం క్షేమంగా భద్రంగా ఉన్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరి కోసం మేము ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నాము. ఎందుకంటే ప్రభు మనల్ని రక్షించేవాడు, కనికరించేవాడు, కాపాడేవాడు. కాబట్టి ఆయన సన్నిధిలో ఉండి మనం భద్రపరచబడాలండి. పిల్లరా, మరి లోకం ఎంతో భయంకరంగా ఉంటున్నప్పుడు మనకు ఇంత క్షేమాన్ని ఇచ్చిన దేవాతి దేవునికి ఈ దినం వందనాలు తెలియచేశారా? రెండు ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని కూడా మనము స్వీకరించి ఆశీర్వదించబడదాము. యోబు గ్రంథంలో ముప్పై ఏడవ అధ్యాయము ఐదో వచనము ఈ రీతిగా ఉంది: మనము గ్రహింపలేని గొప్ప కార్యములు ఆయన చేయును. Job thirty seven five. He does great things beyond our understanding. దేవునికి మహిమ కలుగును గాక. ఎంత గొప్ప దేవుడండి, గొప్పవాడు అని మన ప్రభునకు పేరు ఉందండి. నలభై ఎనిమిదో కీర్తన ఒకటో వచనంలో చూస్తా ఉంటే యెహోవా గొప్పవాడు, కీర్తనీయుడునై ఉన్నాడు అని చెప్పి మనం చూస్తున్నాం. ఇంకా మరికొన్ని వచనాల్లో నూట ముప్పై ఐదో కీర్తన ఐదో వచనంలో యెహోవా గొప్పవాడనియు మన ప్రభు సమస్త దేవతల కంటే గొప్పవాడనియు నేను ఎరుగుదును అని చెప్పి కీర్తనకారుడు ప్రశంసిస్తూ ఉన్నాడండి. నూట నలభై ఏడో కీర్తన ఐదో వచనంలో చూస్తా ఉంటే మన ప్రభు గొప్పవాడు, అధిక శక్తి గలవాడు. అలాంటి గొప్పవాడు, గొప్ప దేవుడు గొప్ప కార్యాలు చేయకుండా మాంతాడండి? ఆయన ఎన్నెన్నో గొప్ప కార్యాలు నీ నా పట్ల ఎన్నెన్నో ఆశ్చర్య కార్యములు లోకమంతట్లోనూ జరిగిస్తూనే ఉన్నారండి. ఈ సృష్టి అంతా కూడా ఆయన గొప్పతనం, ఆయన అద్భుత సృష్టి అండి. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, అలాంటి గొప్ప దేవుడు మన పట్ల అద్భుతమైన గొప్ప కార్యాలు చేస్తూ ఉన్నాడు. మనం ఆశించిన దానిని మరి ఆయన మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడండి. ఆయన గొప్పవాడు కాబట్టి గొప్ప కార్యాలు చేస్తూ మనలను సంరక్షిస్తూ నడిపిస్తూ ఉన్నాడు. పిల్లరా, ముఖ్యంగా మనం చూస్తే ఆయన చేసిన గొప్ప కార్యం ఏమిటయ్యా అంటే ఆయన గొప్ప రక్షకుడుగా మనకి రక్షణ కార్యాన్ని జరిగించాడండి. ఆయన గొప్ప రక్షణ మనకు కలిగింది అని చెప్పి మనము అర్థం చేసుకోవాలి. పద్దెనిమిదో కీర్తన యాభై వచనం చూస్తే నీవు నియమించిన గొప్ప రక్షణ కలుగ చేయము అని చెప్పి అంటా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఒక రక్షణ కార్యాన్ని నియమించాడండి.
ఆ రక్షణ కలుగ చేయము అని చెప్పి ప్రార్థన చేస్తూ ఉన్నాడండి. ఏమిటి ఆ గొప్ప రక్షణ, దాని ప్రయోజనం ఏమిటయ్యా అంటే దాని వలన గొప్ప మహిమ కలిగింది అని చెప్పి మనం చూస్తూ ఉంటాము. ఇరవై ఒకటో కీర్తన ఐదవ వచనంలో నీ రక్షణ వలన గొప్ప మహిమ కలిగింది. ఏమిటా గొప్ప మహిమ అంటే ప్రియ దేవుని బిడ్డలారా, సమస్త జనులకు కూడా రక్షణ భాగ్యం దొరికిందండి. పాపంలో, శాపంలో, బంధకాలలో, మరణంలో విముక్తి పొందలేని పరిస్థితిలో ఉన్నప్పుడు సమస్త జనులకు కూడా ఈ రక్షణ గొప్ప మహిమను తెచ్చింది. ఆ రక్షణే యేసు ప్రభువారండి. మరి సుమెయోను, భక్తుడైన సుమెయోను యేసయ్య కొరకు కనిపెడుతూ ఉన్నప్పుడు, ఆయన రక్షక రక్షణ కొరకు కనిపెడుతూ పిల్లరా, వృద్ధాప్యం వరకు మందిరంలో ఉన్నప్పుడు పిల్లరా, యేసు ప్రభు వారు పుట్టిన తర్వాత ఆ బాలుడైన యేసయ్యని ఎనిమిదవ రోజున మందిరానికి తీసుకుని వచ్చినప్పుడు ఆయనని ఎత్తుకుని ఆశీర్వదిస్తూ అంటాడు కదా. ఏమంటాడంటే లూకా సువార్త రెండవ అధ్యాయం ముప్పై రెండవ వచనంలో, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కన్నులారా చూచి తినని ప్రభువును గూర్చి పలికినట్లుగా చూస్తున్నాం. నీవు సకల ప్రజల ఎదుట కనపరిచిన రక్షణ, దేవునికి స్తోత్రం. ఆ రక్షణ ఎవరు? ఈ బాలుడైన యేసయ్యే. ఈయన గొప్ప రక్షణ కలుగ చేయటానికి మన మధ్యలోనికి వచ్చాడని ఆయన దీవించినట్లుగా చూస్తూ ఉన్నాం ప్రియులారా. సకల ప్రజల కొరకు రక్షణ తేవడానికి ఆయన ఆయన దివి నుండి భూమికి దిగి వచ్చిన మహాదేవుడు అండి. కాబట్టి ప్రియులారా, మనము గ్రహింపలేని గొప్ప కార్యములు ఆ రక్షకుడైన యేసయ్య నా పట్ల చేస్తూ ఉన్నాడన్న సంగతిని మరచిపోవద్దు. ఆయన గొప్పవాడు, గొప్ప రక్షణ నీకు అనుగ్రహించాడు. ఆ గొప్ప దేవుని నామాన్ని మహిమపరుస్తూ ఆయన ఇచ్చిన రక్షణను నీవు అనుభవించి నీ సొంతం చేసుకుని ఆయన రక్షణలో కొనసాగాలని చెప్పి, ఆయన రక్షకుడుగా నీకున్నాడు కాబట్టి నిత్యము నిన్ను రక్షించి నిన్ను కాపాడుచు నీ పట్ల అద్భుతమైన గొప్ప కార్యములు తరిగి జరిగిస్తూ నిన్ను ముందుకు నడిపిస్తాడు. అలాంటి గొప్ప కార్యాలన్నీ కూడా నీవు అనుభవించడానికి సిద్ధంగా ఉండాలని చెప్పి తెలియచేస్తున్నాను. అలాగున పరిశుద్ధాత్మదేవుడు మనల్ని స్థిరపరిచి బలపరిచి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇదే నా బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. సమూయేలు మొదటి గ్రంథం ఒకటో అధ్యాయం పదిహేడవ వచనము, దేవునితో నీవు చేసుకుని మనవిని ఆయన దయచేయునుగాక. దేవునికి మహిమ కలుగును గాక. నువ్వే మనవి చేసుకున్నావో దేవుని దగ్గర ఆ మనవిని ప్రభు నీకు అనుగ్రహిస్తాడండి. నిన్ను చూస్తూ ఉన్న దేవుడు, నిన్ను ఆదరిస్తున్న దేవుడు. ఈ గొప్ప వాగ్దానం మీరు స్వీకరించి ఆశీర్వదించబడండి. నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు పొందుకునండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడా, మా బిడ్డలను ఆశీర్వదించండి, దీవించండి. ఈ రక్తంతో బిడ్డలను కప్పుచున్న ప్రతి అవసరతను అక్కరను సర్వ సమృద్ధిలోంచి తీర్చండి. అద్భుత కార్యాలు జరిగించండి ప్రభా. నీవు మా పట్ల చేయుచున్న గొప్ప కార్యములన్నిటినీ ప్రభా, మేము గ్రహింపలేని గొప్ప కార్యములు, అద్భుతాలు, ఆశ్చర్యాలు, మహత్కార్యములు జరిగించి మహిమ పొందుకోమని నీ సాక్షులముగా మేము బ్రతకడానికి కృప చూపించండి.
ప్రభా, ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో నీ సహాయం దయచేయండి. నీతి, న్యాయం, యథార్థత కలిగి బ్రతకడానికి కృప చూపించండి ప్రభా. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి ప్రభా బంధకాల్లో ఉంటే, అపవాది తంత్రాల చేత పీడింపబడుతుంటే, రోగాల్లో మగ్గిపోతూ ఉంటే ప్రభా, కుటుంబ సమస్యలతో నలిగిపోతూ ఉంటే ప్రభా, ఆదరణ లేక కొట్టబడుచూ ఉంటే ప్రభా, యేసు క్రీస్తు నామములో బిడకు విడుదల, ఆదరణ, స్వస్థత, ఆరోగ్యం, బలం, శక్తి ఆయన సమస్తాన్ని అనుగ్రహించి మహిమ పొందుకోమని, అద్భుతమైన గొప్ప కార్యములు బిడ్డల పట్ల జరిగించి మహిమ పొందుకోమని ప్రభా. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావముల చేత మా బిడ్డలను నింపి నడిపించండి. ఏసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నిండిన సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.